ఈ యొక్క ఆసెనాతుకు ఎవరు కూతురు అనని కనుక మనము చూసుకున్నట్లయితే ఓను అనే ఒక ఓను ఏమని వ్రాయబడిందో చూడండి. 45వ వచనంలో ఓను యొక్క యాజకుడైన పోతీఫర్ కుమార్తెయగు ఆసెనాతు. ఈమె యొక్క దేశం ఏమిటి అని అంటే ఐగుప్తు దేశం. ఐగుప్తు దేశము అన్యాచారమునకు, అదే విధముగా వేషభాషలకు, పాపమునకు అన్నిటికీ కూడా ఐగుప్తి అంతా కూడా ఏ విధముగా ఉంటుంది అని అంటే దేవునికి దగ్గరగా ఉండదు, విగ్రహారాధనకి దగ్గరగా ఉంటుంది, పాపానికి దగ్గరగా ఉంటుంది, వేషభాషలకి దగ్గరగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క ఆసనాథునిచ్చి దేవుడు ఎందుకు వివాహం చేశాడో తెలియదు. కానీ వివాహం చేసిన తరువాత యోసేపు యొక్క దేవుణ్ణి మాత్రమే ఆసనాతు ఆరాధించేదిగా ఉన్నది. ఆమెలో ఉన్న గొప్ప తత్వము అదే. తల్లిదండ్రులు ఎలాంటి గుణములైతే కలిగి జీవించేటట్లు చేస్తూ ఉంటారో పుట్టింట్లో, నా తల్లిదండ్రుల దగ్గర నేను అలా చేశాను, నా తల్లిదండ్రుల దగ్గర నేను నా దేవుణ్ణే ఆరాధించాను, నా తల్లిదండ్రుల దగ్గర నేను చాలా హ్యాపీగా జీవించాను అని నన్ను ఎప్పుడూ కూడా ఆసనాథు అనలేదు. ఎప్పుడైతే యోసేపుని వివాహము చేసుకున్నదో యోసేపు దేవుడే నా దేవుడు అన్నది. యోసేపుని చాలా గౌరవముగా చూసింది. తనకు అన్నం లేరు కదా, తల్లిదండ్రులు లేరు కదా, ఎవరూ దగ్గర లేరు కదా, నేనే ఇంకా నా రాజ్యం అంతా నాదే, నా ఇల్లంతా నాదే, నేను చెప్పిన బాటలోనే నడవాలి నా భర్త అని కూడా ఎప్పుడూ ఆమె అనుకోలేదంట. తన భర్తకు మొదటి స్థానం ఇచ్చింది. దేవునికి మొదటి స్థానం ఇచ్చిన తర్వాత తన హృదయంలో భర్తకి స్థానం ఇచ్చింది. భర్తను శిరస్సుగానే ఉంచుకుంది కానీ ఎప్పుడూ కూడా బానిసగా చేసి మాట్లాడిన విధానము ఆసనాతకు లేదు. అందుకని యాకోబు కోడళ్ళు ఎవ్వరూ పేరు కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. కానీ యోసేపు యొక్క భార్య పేరు మాత్రమే బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలలో కూడా మీ భర్తకు ఏ స్థానం ఇస్తూ ఉన్నారు, ఎలాంటి స్థానం ఇస్తూ ఉన్నారు? నా మాట వినాలని అనుకుంటూ ఉన్నారా? కానీ దేవుడైతే ఏం సెలవిస్తూ ఉన్నారో తెలుసా? నీ భర్తను నీవు శిరస్సుగా భావించుకోవాలి. నీవు మొండెంగా ఉంటే చాలు, నీ భర్త ఎప్పుడైతే శిరస్సుగా ఉంటాడో మొండెం ఆ యొక్క శిరస్సు మాట వినేదిగా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మీ భర్తకు మీరు లోబడి ఉండాలి. భర్తలారా, మీ యొక్క భార్యను ప్రేమించే వారి వలె ఉండాలని సెలవిస్తూ ఉన్నారు. అదే విధముగా ఈ యొక్క ఆసనాతో కూడా భర్తను గౌరవించి మాట్లాడేదిగా ఉన్నది.